తాటి చెట్టు ఎక్కే ప్రతి గీత కార్మికునికి కాటమయ్య రక్షణ కవచం కిట్ ఇస్తున్నామని, గీత కార్మికులందరూ సద్వినియోగం చేసుకోవాలని MLA DrMurali Naik అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్న ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో కల్లు గీత కార్మికులకు కాటమయ్య రక్షణ కవచం కిట్లను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంతో మంది గీత కార్మికులు తాటికల్లు చెట్లు ఎక్కి దురదృష్టవశాత్తు కింద పడి మరణించిన సందర్భాలు అనేకం ఉన్నాయని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గీత కార్మికుల రక్షణగా కాటమయ్య రక్షక కవచం తయారు చేయబడిందని ఎమ్మెల్యే తెలిపారు. గీత కార్మికులకు అవసరమైన సహాయం అందించడానికి ప్రభుత్వం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉందన్నారు. చెట్లపై పనిచేస్తున్న కార్మికులు ప్రమాదాల బారిన పడకుండా కాటమయ్య రక్షక కవచం కిట్లు అందించడం జరుగుతుందని MLA DrMurali Naik తెలిపారు.
మనం చూస్తున్నాం, ఎప్పటి నుండో చాలా మంది గౌడ సోదరులు మధ్య కుటుంబంలో ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబాలు కావచ్చు, పేద కుటుంబాలు కావచ్చు, వారు తాడి చెట్టు ఎక్కుతా ఉంటే స్లిప్ అయ్యి పడిపోయి చనిపోయిన సంఘటనలు చాలా ఉన్నాయి. సోదరులకు వాళ్ళ మరణాలు తగ్గించాలని చెప్పేసి చాలా సైంటిఫిక్గా కాటమయ్య కిట్లను మన ప్రభుత్వం తయారు చేసింది. వాస్తవానికి పోయినసారి మనం ఇక్కడ కాటమయ్య కిట్ల పంపిణీ కార్యక్రమం పెట్టినప్పుడు చాలా మంది గౌడ సోదరులు వచ్చారు. అప్పుడు ఇక్కడ డెమాన్స్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితులు గింజుకొని పైనుంచి కావాలని దూకాలని కింద పడిపోలేని పరిస్థితి. అక్కడే ఆగితే తర్వాత ఎవరో ఒకరు వస్తారు, తాటి చెట్టు నుంచి కింద దింపి హాస్పిటల్ తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. అటువంటిది మన ప్రభుత్వం కిట్లు పంపిణీ చేస్తున్నా కూడా మోకు, అదే మోకు సౌకర్యం ఉందని చెప్పి చాలా మంది ఇప్పుడు వచ్చినటువంటి కాటమయ్య కిట్లను వాడటం లేదు. ఎందుకంటే అది ఎప్పటి నుంచో వంశ పారంపర్యంగా తాతలు కొడుకిచ్చింది, కొడుకేమో ఆ తండ్రి ఏమో కొడుకిచ్చి అది వాళ్ళకు సౌకర్యంగా అనిపిస్తూ ఉంది. కానీ అలవాటు చేసుకుంటూ పోతూ ఉంటే అదే మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు మన సైకిల్ నడిపేవాడికి వాస్తవానికి మన బైక్ నడపడం చాలా కష్టం. కానీ మెల్లమెల్లగా నడుపుతూ వస్తుంటే సైకిల్ మీద సౌకర్యం ఎక్కువ ఉంటుందా, బైక్ మీద ఎక్కువ సౌకర్యం ఉంటుందా? అందుకే నేనేమంటున్నా, వాస్తవానికి నేర్చుకోవడానికి కొంచెం లెర్నింగ్ కర్వ్ కొంచెం టైం తీసుకోవచ్చు, కొంచెం అసౌకర్యంగా ఫీల్ అవ్వచ్చు. ఏది ఏమైనా శాస్త్రీయబద్ధంగా చాలా నేర్పుతో ఓర్పుతో కాటమయ్య కిట్లను తయారు చేయడం జరిగింది. దయచేసి గౌడ సోదరులు నేను ఒకటే కోరుతా ఉన్నా, ఎందుకంటే చాలా పేద కుటుంబాలు ఉన్నాయి, డొక్కాడితే కడుపు నిండినటువంటి కుటుంబాలు చాలా. వాళ్ళ కుటుంబంలో ఏదైనా జరగరాని అనర్థాలు జరిగితే ఎవరైతే మన కుటుంబంలో సంపాదించే వ్యక్తి మరణిస్తే ఆ కుటుంబం ఎంత దుర్భర పరిస్థితులు నెట్టవేయబడుతుందో మీకు అందరికీ తెలిసిందే. అందుకే మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి మా ఆధ్వర్యంలో మనకి ఈసారి 100 కాటమయ్య కిట్లు రావడం జరిగింది. ఈ 100 కాటమయ్య కిట్లను కేవలం మహబూబాబాద్ మండలంలో, అదేవిధంగా గూడూరు మండలంలో ఎవరైతే కాటమయ్య కిట్లు తీసుకుంటున్నారో అసౌకర్యంగా ఉన్నా దాన్ని వాడే ప్రయత్నం చేయండి. వాడి మీ ప్రాణాలు మీరు కాపాడుకోండి. అందుకే దయచేసి ప్రతి ఒక్కరు గమనించి ఈ కాటమయ్య కిట్లను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ.